Sir, regarding Balakrishna issue in assembly sir,
సాక్షి పరువు పోయింది. మెగాస్టార్ చిరంజీవి గారు అంటే చాలా సింగిల్ రెండే రెండు సెంటెన్స్ తోటి సాక్షి వారిని అలాగే సాక్షి యాజమాన్యాన్ని ఎయిర్పోర్ట్లో నిలువున పరువు తీశారు.
అంటే మీరు అందుబాటులో లేకుండా లేఖ రిలీజ్ చేశారు కదా సార్, అంటే ప్రెసెంట్ sir sir sir
అసలు ఏంటి ఎపిసోడ్ అంటే, బాలకృష్ణ గారు మొన్న అసెంబ్లీలో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని చెప్పి అన్నాడు కదా, దాని మీద దాంతోపాటు చిరంజీవి గారికి కూడా అన్యాయం జరిగింది అని చెప్పేసి, అంటే చిరంజీవి గారి మీద కూడా నోరు బారేసుకున్నారు బాలకృష్ణ గారు అని చెప్పేసి సాక్షి దాదాపుగా వారం రోజుల నుంచి ఊకదంపుడుగా ఎపిసోడ్స్ని, కథనాన్ని పబ్లిసిటీ చేస్తుంది. అంతేకాకుండా అసలు జనసేన ఫ్యాన్స్ అంటే pawankalyan ఫ్యాన్స్ ఏం చేస్తున్నారు, సొంత అన్నయ్యని అవమానం చేస్తే మాట్లాడరా అది అని చెప్పేసి, అంటే జనసేన మెగాస్టార్ ఫ్యాన్స్ మధ్య కూడా తగాదులు పెట్టేటువంటిది, లేకపోతే టీడీపీ వర్సెస్ జనసేనలా తయారు చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది పాపం దాదాపుగా వారం రోజుల నుంచి. సో తాజాగా చిరంజీవి గారు విదేశీ పర్యటన ముగించుకొని ఈరోజు ఎయిర్పోర్ట్లో వచ్చినప్పుడు సాక్షి వాడు గొట్టం తీసుకొని పోయాడు. పోయి మామూలుగా ఎవరైనా ఏం మాట్లాడతారండి, ఏమంటే అసెంబ్లీలో ఇట్లాగా బాలకృష్ణ గారు మీ గురించి ఏకవచనంగా మాట్లాడారు, దాన్ని మీరు అవమానంగా ఫీల్ అవుతున్నారా, అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అవమానం చేశాడు అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడారు. దానికి బాలకృష్ణ గారు కూడా మిమ్మల్ని ఏకవచనంతో మాట్లాడారు. అసలు ఈ కాంట్రవర్సీని మీరు ఎలా చూస్తారు సార్ అని అడిగితే దానికి ఒక అర్థం ఉంటుంది. అది సాక్షి జర్నలిజంలో మామూలుగా మిగిలిన జర్నలిజం వాళ్ళు చేసే పద్ధతి అది. దానికి చిరంజీవి సమాధానం చెప్పటమో లేకపోతే నో కామెంట్స్ అనో ఏదో చెప్పటంలో తప్పులేదు. కానీ ఇక్కడ మనోడు అసలు రూట్ మార్చేశాడు. రూట్ మార్చేసి, సార్ ఏపీ అసెంబ్లీలో బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్నాడు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్ అని. అసలు జగన్మోహన్ రెడ్డిని తిడితే చిరంజీవి అభిప్రాయం చెప్పడం ఏంటి? ఏంటి చిరంజీవి గారు ఏమన్నా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడా? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమన్నా ఒక పదవి ఏమన్నా తీసుకొని ఉన్నాడా? ఎందుకు చెప్తాడు? చిరంజీవికి ఏం పని? మెగాస్టార్ చిరంజీవి గారికి ఏం పని? నాకు అది అర్థం కాదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్నాడు అసెంబ్లీలోని, పోయి చిరంజీవి దగ్గర పోయి అడగటం ఏంది నాకు అర్థం కావట్లేదు. అసలు జర్నలిజం చేస్తున్నారా మీరు, ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లే. దానికి చిరంజీవి గారు పోయి ఏపీ సీఎంని అడుగుపోండి అన్నాడు. వాస్తవమే, అది కూడా వాస్తవమే కదా. ఇప్పుడు బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీలో ఒక సభ్యుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన నోరు జారాడు అని మీరు అనుకుంటే పోయి ఏపీ ముఖ్యమంత్రిని అడగాలి, చంద్రబాబు నాయుడు గారిని అడగాలి, లేకపోతే బాలకృష్ణ గారిని అడగాలి. ఏమని సార్ మీరు ఇలా మాట్లాడారు కదా, దీనిపై ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి సార్, అసలు ఇలా ఎందుకు మాట్లాడారు సార్ మీరు, ఇది మాట్లాడటం తప్పు కదా, మీకు ధైర్యం ఉంటే తీసుకెళ్ళి బాలకృష్ణ గారి ముందు మైక్ పెట్టాలి. అప్పుడు బాలకృష్ణ గారు దబిడి దిబిడి చేయడం, లేకపోతే పడేలు మన మైక్ని కింద కొట్టడం ఏదో ఒకటి చేస్తాడు. లేదా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని అడగాలి, లేకపోతే అంత ధైర్యం చేయని చేత కాకపోతే జాతీయ అధ్యక్షుడు లేకపోతే రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారిని వాళ్ళని అడగాలి. నాకు అర్థం కావట్లేదు, అసలు సంబంధం లేని మెగాస్టార్ చిరంజీవిని అడగటం ఏంటి? చిరంజీవి గారు ఏమైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమైనా పదవి ఉందా? పోనీ ఆయన ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారు కలిపి ఏమన్నా పార్టీని ఏమైనా ఎస్టాబ్లిష్ చేశారా? ఎట్లా మాట్లాడతారు అసలు? కనీసం జర్నలిజం చేయటం వచ్చంటారా మీకు? మీకు ఆలోచన ఉందా, బుర్ర ఉందా? ఎవరిని ఏం అడగాలో కూడా తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో సాక్షి ఉంది. ఎందుకంటే గబక్కన చిరంజీవి గారు ఏమైనా నోరు జారి ఏదైనా మాట్లాడతాడేమో, కాంట్రవర్సీ పెద్ద చేద్దాం, తద్వారా రాజకీయ లబ్ధి పొందుదాం. ఎందుకంటే నిన్న పేర్ని నాని చెప్పాడు, జనసేన తెలుగుదేశం పార్టీ మోదీ చెప్పినా కూడా విడిపోయే పరిస్థితిలో లేరు, నాకు తెలిసి ఇంకొక 15 ఏళ్ళు వాళ్ళు కలిసి ఎలక్షన్స్కి వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచే వీళ్ళు పాములు కదుపుతా ఉన్నారు, ఎట్లా విడదీయాలి వీళ్ళని, ఎట్లా విడదీయాలి, ఏ కారణాల చేత వీళ్ళని విడదీయాలి అని చెప్పేసి మాట్లాడారు. కానీ చిరంజీవి గారు అసలు నాకు సంబంధం లేని విషయం కదరా గూక్లే, నాకేం సంబంధం అది, పోయి ఏపీ ముఖ్యమంత్రిని అడుగు, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అడుగు, అంతే కదా వాస్తవమే. చిరంజీవి గారు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి? చిరంజీవి గారికి సంబంధం ఉందా? అసలు చిరంజీవి గారిని అడగాల్సిన సంబంధం ఏంది? మిమ్మల్ని ఇట్లా పలానా జగన్మోహన్ రెడ్డి గారు అవమానం చేశారంటే దానిపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగితే ఆయన ఆల్రెడీ లేఖ రాశాను కదమ్మను, లేకపోతే ఏదో చెప్పేవాడు. సరే, చివరికి దాని మీద చిరంజీవి గారు ఎంట పడుతున్నారు. అప్పుడు చిరంజీవి గారు మళ్ళీ తెలివిగా ఏంటి సార్ ఏంటి సార్ అని ఎవరో అడిగారు ఆయన్ని. ఆయనకి సెల్ఫీ కావాలంట, ఆ సెల్ఫీ కోసం ఇంకా అటు నుంచి నా దగ్గర వెనకాల పడుతున్నాడు అని చెప్పేసి సాక్షి జర్నలిస్ట్కి సెకండ్ కౌంట్ వేశాడు. సరే, ఇప్పుడు వాస్తవ విషయానికి ఇప్పుడు చిరంజీవి గారు చాలా హుందాగా వ్యవహరించినప్పటికీ చాలా గౌరవంగా చిరునవ్వుతోటే చెప్పు తెగేలా కొట్టాడు సాక్షి. వాస్తవ విషయం. ఎందుకని ఆయన సమాధానం చెప్పలేదు ఒకటి, రెండోది ఆయన వెనకాల పడుతున్నందుకు సెల్ఫీ కావాలని నా కోసం సెల్ఫీ కోసం ఎగబడుతున్నాడని చెప్పడం ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఒక స్క్రిప్ట్ని అమలు చేయాలి సాక్షి ద్వారా అనుకున్నదో అది ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయడంలో మొదటి ప్లేస్లో ఉంటారు. కొంచెం కూడా సిగ్గు లేదు. అసలు ఏం మాట్లాడాలి, ఏం మీడియా చిరంజీవి గారిని ఏం క్వశ్చన్ అడగాలో కూడా ముందు ప్రిపేర్ అవ్వకుండా పోయాడు ఈ గొట్టంగాడు. ఏదో అక్కడ జీతం ఇస్తున్నటువంటి ఓనరమ్మ పంపించేసింది, వెళ్ళాడు. ఎట్లా గట్లా చిరంజీవి గారి దగ్గర నుంచి ఒక సమాచారాన్ని రాబట్టాలి, ఆ సమాచారాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయాలి, తద్వారా జనసేన టీడీపీ మధ్య లేకపోతే పవన్ ఫ్యాన్స్ చిరంజీవి గారి మధ్య గొడవలు పెట్టాలి. ఇదొక్కటే స్క్రిప్ట్, ఇదొక్కటే థీరీ వాళ్ళది. అంతేగాని ఏ క్వశ్చన్ అడిగితే చిరంజీవి గారు సమాధానం చెప్తారు, ఆ క్వశ్చన్కి ఎలా రియాక్ట్ అవుతారనో కూడా ఇంగిత జ్ఞానం లేదు. ఒక రకంగా సాక్షి ఇక్కడ అబాసుపాలైపోయింది. ఆయన చిరంజీవి గారు కరెక్ట్గా చెప్పాడు, నన్ను అడుగుతారు ఏంటి, ఏపీ ముఖ్యమంత్రిని అడగండి. వాస్తవమే, అది కూడా వాస్తవమే కదా ఆయన అడిగిన దాంట్లో. కాబట్టి ఇలాంటివన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి ఛానల్లో ఇలా అవమానాలు జరగటం వాళ్ళకి పెద్ద కొత్త ఏం కాదు, ఇది గతం నుంచి కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు రాజకీయం కోసం ఇలాంటి అడుగులు వేస్తారు. సాక్షి వాళ్ళకి ఊపే కూహ, ఊళ్ళో పెళ్ళికి కుక్కలాడావుడు అంటే ఇదే ఇలాగ ఉంటుంది. అసలు ఇప్పటిదాకా ఎవరినైతే బాలకృష్ణ గారు అన్నారో ఆయన మీడియా ముందుకు వచ్చి స్పందించలే. ఆయన స్పందిస్తే సోషల్ మీడియాలో ఇంకా పెద్ద ఎత్తున ట్రోల్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించినటువంటి, అసెంబ్లీలో ప్రవర్తించినటువంటి వీడియోలన్నీ కూడా మళ్ళీ రీప్లే అవుతాయి, ప్రజల్లోకి వెళ్తాయి. వెళ్తే మళ్ళీ అక్కడ కూడా వైసీపీ అపహాస్య పాలయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గత 5 ఏళ్ళు వైసీపీ అధికారంలో ఉంది కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan గారిని, లోకేష్ గారిని నిండు శాసనసభలోనే అవమానపరిచారు, ఏకవచనంతో మాట్లాడారు. లోకేష్నేమో పప్పు అని, చంద్రబాబు నాయుడునేమో వయసు అయిపోయిందని, pawankalyan ఏమో 2 చోట్ల పోటీ చేసి గెలవన్నాడు, ప్యాకేజ్ ఇస్తారు, లేకపోతే 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఇట్లాగా ఎవరి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఇది పతాక స్థాయికి చేరి చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి మీద, అలాగే లోకేష్ పుట్టుక మీద కూడా వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడారు. ఇవన్నీ మళ్ళీ బయటకు వస్తాయి. బయటకు వస్తే రాష్ట్ర ప్రజలు మర్చిపోదాం అనుకున్న గాయానికి మళ్ళీ వీళ్ళు పుల్లబెట్టి పొడిచినట్టు అవుతుంది. దాని ద్వారా వైసీపీకి డ్యామేజ్ అవుతుంది. అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటిదాకా ఆయన మీడియా ముందుకు వచ్చి స్పందించలే అసలు. లేకపోతే ఈ పాటికి ప్రెస్ మీట్ పెట్టేసి ఏంటి బాలకృష్ణ గారు సైకో అన్నారా, కానీ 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 అని చెప్పేసి ఈ మాటికి మీడియా ముందుకు వచ్చి ఒక సెటైర్ వేసేవాడు. కానీ ఒకవేళ ఆయన నన్ను సైకో అన్నాడు అని చెప్పేసి కానీ బాలకృష్ణ గారి మీద ఆయన ఏదైనా రియాక్ట్ అయ్యి, ఇప్పటికి స్క్రిప్ట్ రాస్తుంటారు, ఎప్పుడోకప్పుడు అంటాడు. కానీ ఎందుకు డిలే చేస్తున్నాడంటే ఈలోపు ప్రజలు మర్చిపోతారు, ఎప్పుడో ఒకసారి మనం దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు కానీ మనం మాట్లాడితే గత 5 ఏళ్లలో మనం చేసినటువంటి లుచ్చా పనులు, అసెంబ్లీలో మనం ప్రవర్తించిన విధానం, శాసనమండలిలో మనం ప్రవర్తించిన విధానం బయటకు వస్తుంది. తద్వారా పొలిటికల్గా మనకే డ్యామేజ్ అయింది. అందుకనే జగన్మోహన్ రెడ్డి మూసుకొని ఉన్నాం అనుకో, కాస్తో కూస్తో మన మీద సింపతి పెరిగిద్ది. ప్రజలు అరే పాపం జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నాడు అనేటువంటి సింపతి పెరిగిద్ది అనేటువంటి ఉద్దేశంతో ఆయన అసలు ఆయన మెలకొని ఉన్నాడు. అందుకే అసలు నాకు అర్థం కావట్లా, ఇవాళ బాలకృష్ణ అసెంబ్లీలో అంటే మీరు బాధపడుతున్నారు, అసలు నారా లోకేష్ గారి పాదయాత్రలోనే సైకో పోవాలి సైకిల్ రావాలి అనేటువంటి దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లారు. మరి ఆ రోజు ఎందుకు మీరు ప్రతిఘటించలేదు, ఎందుకు మాట్లాడలేకపోయారు అంటే ఆ రోజు మీరు సైకో అని నమ్మారా జగన్మోహన్ రెడ్డి గారిని? ఇది కూడా వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి ఈరోజు సాక్షివాడు పోయి జగన్మోహన్ రెడ్డిని అడగాల్సిన క్వశ్చన్ని పోయి చిరంజీవి దగ్గర మైకులు పెట్టి చిరంజీవి గారిని అడుగుతారు. అసలు చిరంజీవి గారు ఎందుకు రియాక్ట్ అవ్వాలి అంటే అసలు నాకు అర్థం కావట్లా. వీడు వాళ్ళ ఓనర్ని అడిగితే ఓనర్ ఎక్కడ జీతం ఇవ్వడం అని చెప్పి చిరంజీవి దగ్గరకు వచ్చాడా? సో మొత్తం మీద ఇదనమాట సాక్షి యొక్క యాజమాన్యం, సాక్షి యొక్క పనితీరు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నిస్తారు తప్పనిచ్చి వాళ్ళ యొక్క అంటే ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఎవరు సమాధానం చెప్పాలో కూడా తెలియలేనటువంటి పరిస్థితిలో డైనమాలో సాక్షి పేపర్ ఉందనేది వాస్తవ విషయం.